ఎంత బెస్ట్ గా మన స్కూల్ని నిలబెడుతున్నాం అనేది కనుక మనం ఆలోచన చేస్తే, ఈరోజు మనకన్నా తక్కువ స్థాయిలో ఉండే ప్రైవేట్ స్కూల్స్ లో ఎందుకు చేర్పిస్తున్నారు, మన స్కూల్లో ఎందుకు ఎక్కడ మిస్ అవుతుంది అనేటటువంటి గ్యాప్ కూడా ఒక్కసారి మనం ఆలోచన చేస్తే 100% మన ప్రభుత్వ స్కూల్స్ ని అద్భుతంగా తయారు చేయొచ్చు. మీరందరూ మంచి మెరిట్ తోటి మీరందరూ జాబులు కొట్టి గవర్నమెంట్ లో డిఎస్సి రాసి జాబ్స్ వచ్చినారు. ప్రైవేట్ స్కూల్స్ లో ఎవరు టీచ్ చేస్తున్నారు? ఎవరు టీచ్ చేస్తున్నారు ప్రైవేట్ స్కూల్స్ లో? డిఎస్సి రాసి జాబ్ రానోళ్ళు టీచ్ చేస్తున్నారు, అవునా కదా? Where is the output difference ఏంటి మరి అక్కడ మనకి? సో కాబట్టి దయచేసి ఆ మోటివ్ తోటి మనం పనిచేస్తే మన ప్రభుత్వ విద్యా వ్యవస్థని చాలా అంటే చాలా అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళొచ్చు. దానికి సంబంధించి మీకు అన్ని రకాలుగా అండగా ఉండటానికి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే నారా లోకేష్ గారు ఇద్దరు, ఆయన ముఖ్యమంత్రిగా, ఈ విద్యాశాఖ మంత్రిగా చేయడానికి అన్ని సిద్ధంగా ఉన్నారు. కొంచెం ఓపికతో అన్ని అంశాలు చేసుకుంటే 3 నెలల్లోనే ఏమీ జరిగిపోలేదు. చిన్న చిన్న అడ్మినిస్ట్రేటివ్ ప్రాసెస్ లో ఏదైనా ఉంటే ఎక్కడైనా చిన్న చిన్న గ్యాప్స్ ఉంటాయి కానీ అదర్వైజ్ 100% ఒక బెస్ట్ ఎన్విరాన్మెంట్ లో ఒక మంచి విద్యని అందించే విద్యాలయాలుగా మన గవర్నమెంట్ స్కూల్స్ ఉండాలని ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. దానికి మీ అందరి సహాయ సహకారాలు కావాలి. మరీ ముఖ్యంగా కుప్పం నియోజకవర్గంలో ఆ విధంగా మీకు వ్యక్తిగతంగా నేను, ఇక్కడ ఉన్న పీడీ గారు, ఇక్కడ వేదిక మీద ఉన్న ముందస్తు గారు, నాయకులు అందరూ కూడా మీకు ఏ అంశాల్లో అయినా సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. 102 కోట్లతోటి ప్రపోజల్స్ అన్ని పంపించడం జరిగింది. అన్ని స్కూల్స్ లో రిపేర్స్ కానీ, మెయింటెనెన్స్ యాక్టివిటీస్ కానీ, వాటికి సంబంధించి అన్ని కూడా, ఇంకా కూడా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కూడా కొన్ని ఆర్గనైజేషన్ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. కాబట్టి 5 సంవత్సరాల్లో సమూలంగా కుప్పం నియోజకవర్గంలో ఒక అద్భుతమైన ప్రభుత్వ విద్యా వ్యవస్థను తయారు చేసే విధంగా మేము కృషి చేస్తాం. దానికి మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటూ, ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని విమర్శించే ముందు ఒక్క సెకండ్ ఆలోచించి మాట్లాడాలని మరొకసారి సవినయంగా మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ, మరొకసారి గురు పూజోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.